గొలగమూడి వెంకయ్య స్వామి వారి కుటుంబ సభ్యులు అని చెప్పినా కూడా నిరాకరించిన ఈవో సుబ్రహ్మణ్యం గారు ఆయన వివరణ చెప్పాలంటున్న గొలగమూడి వెంకయ్య స్వామి వారి కుటుంబ సభ్యులు.
అవును, వెంకయ్య స్వామి కుటుంబం లేదా? వెంకయ్య స్వామి కుటుంబం లేదా? వెంకయ్య స్వామి కుటుంబం లేదా?
అట్లాంటి దేవస్థానానికి యువకు ఎలా ఉంటారు?
మా మనిషిని మీరు పిలుచుకుంటే ఏం చేస్తారా?
ఏం చేస్తామండి? మాకంత అవకాశం లేదు.
పోలీసులు ఉన్నారు, వాళ్ళు చేతులు నెట్టేస్తున్నారు.
మా అక్క, మా నాన్న,
ఇది వీళ్ళ వరస. మమ్మల్ని మాట దూరం
ఎంతమంది వచ్చారు?
పైన పడతారు.
మీరు ఊరందరూ తీసుకుపోయారంటున్నారు కదా, మేము పోయిన వాళ్ళు ఎవరెవరు చెప్తా. నేను
మేము మా కుటుంబ సభ్యులు మేము పోయాం.
నా కూతురు, మా కోడలు,
ప్రతి వారం మేము రా, మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. మేము సంవత్సరానికి ఒక రోజు వచ్చేది. కావాలంటే వారం వారం పల్లకి సేవ వీడియోలు తీస్తున్నారు.
ఆరాధన రోజు మరి మాకు ముందు మీరు వెళ్ళిన వాళ్ళకి ఎందుకు గౌరవించారు?
మేము వచ్చేది సంవత్సరానికి ఒక రోజు ఆరాధన రోజు వస్తాం. ఆరాధన రోజు
లోపల దర్శనం చేసుకుని
ఆరాధన రోజు మాకు వాల్యూ ఉంటుందా?
ఎంత దుర్మార్గం పరిపాలన ఇది.
చనిపోతే మీరు టెంకాయ కొట్టరా? సరే సరే, మా ముందు వేరే వాళ్ళు వచ్చారు, ఓకేనా? వాళ్ళని పైకి ఎక్కించుకుని మమ్మల్ని పక్కకు నెట్టేసి పైకి ఎక్కించుకొని పోయి పైన శాలువాలు వేసి మీడియా అడగండి, మీరు ఉన్నారు కదా, రాజు అడగండి, చెప్తారు. అడగండి, అడిగారు అన్న, మా ముందు పైకి వెళ్ళారు. అడిగా, అదే అని అడిగింది సార్, మీ కుటుంబ సభ్యులు మాకు టెంకాయ కొట్టండి సార్. ఈరోజు మా టెంకాయ కొట్టడం మాకు ముఖ్యం అది. మీ తాతగారు మీ నాన్నగారు చనిపోయి ఉంటారు, సమాధానం మీ టెంకాయ కొట్టుకోరా? అవునండి, వెంకటస్వామి మనవణ్ణి నేను, వెంకటస్వామి మనవణ్ణి. మా తాతకి సమాధానం టెంకాయ కొట్టే హక్కు ఉందా లేదా?
నేను సావులో పెట్టా వెంకటస్వామిని,
ఉందా లేదా చెప్పండి. ఒక్కరిని పైన నెట్టారు. మీరు చెప్పేది అదే, మీరు చెప్పారండి.
ఏం బల్లే? ఏం కావాలి?
మేము అదేనండి, మేము అదే అడిగింది. మేము మర్యాద పూర్వకంగా
ఏదైనా మీడియా వాళ్ళు న్యాయం చేయండి, పబ్లిక్ చేసి మీడియా వాళ్ళు న్యాయం చేయండి.
మేము మర్యాద పూర్వకంగా చెప్పాను, చెప్తాను, చెప్పేదండి. నేను చెప్పేది వింటారా వింటారా? మర్యాద పూర్వకంగా బాలసుబ్రహ్మణ్యం వెళ్ళి సార్ మాకు టెంకాయ కొట్టలేదు సార్ అంటే పోండి బయటికి పోండి, బయటికి పోండి.
గేట్ అవుట్,
ఏందైనా కుటుంబ సభ్యులు అనే మాట ఇదేనా? కుటుంబ ఇదిగో అడగండి రాజుగారు, లేరా? మీరు అటు ఉన్నారు లేరా? ఆ మాట అన్నారు లేదా? ఏమని చెప్పున్నారు? అడగండి. మౌనంగా ఉంటే అదే అంగీకారం కదా. మౌనంగా ఉంటే అంగీకారం అవునా కాదా మీరు చెప్పండి. ఒక కుటుంబ సభ్యులు తప్ప కాదు చెప్పండి. కుటుంబ సభ్యుల్ని అవమానించడం తప్ప కదా. ఇప్పుడు మీ ముందు మేము ఏం చెప్పాము సార్, మాకు టెంకాయ కొట్టలేదు సార్ అని చెప్పాము. ఏమన్నారు? పోండి బయటికి పోండి. మా ముందు ఎందుకు కొట్టారు? మా ముందు ఎందుకు కొట్టారా రాజన్న? మా ముందు తగ్గకూడదా? మెడలో చల్లలేదా? మెడలో బొమ్మ లేదా? అవును అండి, వెంకటస్వామి మాకు తాత అయినా అందుకనే భక్తులకి గొప్ప అయినా, ఓకేనా? ఆమె మమ్మల్ని ఎప్పుడు దగ్గర చేర్చలా, ఓకేనా? అవును చేసి అంటే ఆడ చూడండి, ఆడ శామ్య లేక జనాలు పరిగెత్తున్నారు చక్కగా. కళ్ళు కనిపించలా, కళ్ళు కనిపించలా.